Shri Renuka Yellamma తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియోలో అయితే మనం మేష రాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతూ ఉన్నాము. మేషరాశి వారి జీవితం నాశనం కావటానికి 4 ప్రధాన కారణాలు ఇవే. మరి అవి ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే ఎన్ని పనులున్నా అన్ని పక్కన పెట్టేసి వీడియోని మొదటి నుంచి చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోద్దు. ఇక ఇలా ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక ఇంతే కాకుండా మరి మాత్రం లేట్ చేయకుండా వెంటనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ, మరీ ముఖ్యంగా మేషరాశి వారితో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే కనుక ఇక్కడ మనం మొట్టమొదటిగా మేషరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తూ ఉంటూ ఉంటుంది. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక వీరికి సంబంధించి అసలు ఏ విధంగా ఉండబోతుంది అని చూసుకుంటూ ఉన్నట్లయితే కనుక ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలానే కొన్ని కొన్ని సార్లు వీరిని వీరు నమ్ముకోవటం మానేస్తారు, ఎదుటి వ్యక్తులని ఎక్కువగా నమ్మటం మొదలు పెడుతూ ఉంటారు. ఇక మీరు మాత్రం వీలైనంత వరకు కూడా ఎదుటి వ్యక్తులని ఏ విధంగా అయితే నమ్ముతున్నారో మొట్టమొదటిగా మిమ్మల్ని మీరు అట్లా నమ్ముకోవటం మొదలు పెట్టండి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు అలా నమ్ముకోవటం మొదలు పెడతారో ఇక అప్పుడు మాత్రమే మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా సాధించి తీరగలుగుతారు. ఎన్ని అడ్డంకులు, ఎన్ని ఆటంకాలు ఏ వచ్చినా సరే మరి మిమ్మల్ని మీరు నిలదొక్కుకొని నిలబడగలుగుతారు. అలానే ఏమాత్రం డీలా పడిపోకుండా కూడా మీరు అనుకున్నది సాధించడానికి ముందడుగులు వేయగలుగుతూ ఉంటారు. ఇక ఇంతే కాకుండా మరి ఈ మేషరాశి వారికి అయితే కోపం చాలా ఎక్కువగా ఉంటుంది అనే చెప్పుకోవాలన్నమాట. ఇక ఈ మేషరాశి వారి గురించి చూసుకుంటూ ఉన్నట్లయితే కనుక మరి ఎవరైతే ఈ మేషరాశికి వారికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో మరి వారు మాత్రం దయచేసి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వీరి కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే మరి వీరిని మోసం చేయాలి అని అనుకున్నట్లయితే గనక మరి వీరు మోసపోవడం కానీ లేదంటే ఎదుటి వ్యక్తులు మోసపోతున్నారు అన్నా, ఒకవేళ ఎవరైనా వీరికి అబద్ధాలు చెప్తున్నారు అనేటువంటివి చూసినా కానీ వీరి ముందు ఏమన్నా జరిగినా లేదు ఇవి కనుక వీరికే జరిగినా వీరు అస్సలకే సహించరు అనేటువంటిది గుర్తుంచుకోవాల్సి వస్తూ ఉంటుందన్నమాట. ఒక్కసారి వీరి దగ్గర తేడా వచ్చింది అంటే జీవితంలో మీరు ఇంకా ఏమి చేసినా కూడా లాభం లేకుండా పోతుంది. ఇక ఇంతే కాకుండా మరి చూసుకుంటూ ఉన్నట్లయితే గనక ఈ మేషరాశి వారు గనక ఎవరినైనా సరే ఒక్కసారి వీరు నా మనిషి అని అనుకున్నారు అంటే జీవితాంతం కూడా ఆ మనిషి కోసం ఏదైనా చేయటానికి, ఎంతవరకైనా చేయటానికి సిద్ధంగా ఉండి ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అంటే కొంతమంది మాటలు మాత్రమే చెప్తారు, కానీ ఈ మేషరాశి వారు మాటలు చెప్పటం మాత్రమే కాదు, వాటిని నిజంగా చేసి చూపించే ప్రయత్నాలు కూడా చేస్తూ చేస్తూ ఉంటారు. కొన్నేనే కాదు, చాలా వాటికి కూడా వాటన్నిటిని నిజం చేసి చూపించడం కూడా జరిగింది. ఇక ఇంతే కాకుండా మరి ఎవరైతే మరి మనకి ఈ మేషరాశి వారు ఉన్నారో వీరు ఇప్పటి వరకు కూడా నానా రకాలుగా మరి మోసపోవటం జరిగింది. అయినప్పటికీ కూడా మరలా తిరిగి ఆ వ్యక్తులని నమ్మటం మొదలుపెట్టారు. మీరు వీలైనంత వరకు కూడా మరి అటువంటి వారికి దూరంగా ఉంటూ ఉండే ప్రయత్నాలు చేయండి. మీరు గనక మోసపోయిన వ్యక్తుల్నే మళ్ళీ మళ్ళీ నమ్మినట్లయితే గనక వాళ్ళు మిమ్మల్ని ఇంకా తొక్కేసే ప్రయత్నాలు మరియు మిమ్మల్ని ఇంకా ముంచేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక ఇంతే కాకుండా మరి కళలు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ కళలు అని అనగానే రాత్రి నిద్రించినప్పుడు వచ్చే కళలు కాదు, మనకి ఉన్న ఏవైతే సకల కళలు ఉన్నాయో వాటికి సంబంధించి వీరికి ప్రావీణ్యత అనేటువంటిది చాలా చక్కగా ఉంటుంది. దేన్నైనా సరే ఇట్టే వీళ్ళు పసిగట్టేస్తూ ఉంటారనమాట. నేర్చుకునే తత్వం వీరిలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలానే ఇతరులకి సహాయం చేసే గుణం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి ఉన్నా లేకపోయినా సహాయం అంటే ఖచ్చితంగా ముందుండి చేసే ప్రయత్నాలు కూడా వీరు చేస్తూ ఉంటారు. ఇక ఇంతే కాకుండా మరి వీరి నాశనానికి సంబంధించి ఒక 4 ప్రధాన కారణాలు ఉన్నాయి అని మనం మాట్లాడుకోవటం జరిగింది. ఇంతకీ ఆ కారణాలు ఏంటి అనేటువంటివి అయితే మరి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటూ ఉన్నట్లయితే కనుక వీరి కోపమే వీరి నాశనానికి ఒక మొదటి కారణంగా కూడా నిలుస్తుంది. అది వీరికి అర్థం కాకపోవచ్చు, ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ మరి మీ యొక్క నాశనం తీవ్ర స్థాయికి వెళ్ళిపోయినప్పుడు ఖచ్చితంగా, లేదు అంటే కనుక మీరు అనుకున్నది మీకు దక్కనప్పుడు మీరు ఆ బాధలో ఉంటారు. ఆ సమయంలో మీరు కొంచెం సేపు ఆలోచించుకోండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. మీరు ఎప్పుడైతే కోపం తగ్గించుకొని శాంతంగా ఉంటారో అప్పుడు మాత్రమే మీకు కొంచెం మంచి అనేటువంటిది చేకూరుతుంది. దయచేసి మీ కోపాన్ని అయితే మీరు అదుపులో పెట్టుకోండి, లేదు అంటే మీ నాశనానికి కారణమవుతుంది కాబట్టి. ఇక రెండవ కారణం విషయానికి గనక వచ్చి చూసుకుంటూ ఉన్నట్లయితే గనక మరి ఖచ్చితంగా మీ యొక్క నిర్లక్ష్యం మరియు మీకు ఉన్న బద్ధకం అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఏ పనినైనా సరే చెప్పినట్లయితే గనక దానిని వెంటనే చేయకుండా ఆ చెయ్యొచ్చులే, ఆ చూసుకోవచ్చులే, ఆ ఇదే కదా ఇప్పుడు కాకపోతే ఇంకోసారి, ఇప్పుడు చెయ్యకపోతే ఏమైందిలే అనేటువంటి లక్షణాలు కూడా మీకు కొన్ని ఉండటం జరిగింది. దయచేసి ఆ నిర్లక్ష్యాన్ని దూరం పెట్టేసేయండి. లేదు అంటే కనుక మరి ఈ కారణంగా కూడా మీ నాశనానికి మీరు మరో మెట్టు మీ అంతటా మీరే వేసుకున్న వాళ్ళు అవుతారు. ఇక ఇంతే కాకుండా మరి ఇప్పటి వరకు 2 కారణాలు చూసుకున్నాం. మరి ఇవి కాకుండా మూడో కారణం విషయంకి వచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా అది మీ యొక్క బద్ధకం. మీరు బద్ధకించేసి మీరు చేయాల్సిన పనులని చేయకుండా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ బద్ధకం కారణంగానే మీకు మతిమరుపు కూడా అలవాటు అయిపోతూ ఉంటుంది. ఇక ఈ బద్ధకం కారణంగా మతిమరుపు వచ్చి ఆ మతిమరుపు కారణంగా చేయవలసిన పనులని చేయకుండా ఉండటం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఎప్పుడైతే మీరు చేయవలసిన కార్యాలు చేయకుండా ఉంటారో ఇక అటువంటి సమయంలో మీకు రావాల్సిన పనులు అనేటువంటివి మీ నుంచి దూరంగా వెళ్ళిపోవటం జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మరి మీ యొక్క బద్ధకం కారణంగా మీరు పొద్దున్నే లేవలేకపోవటం, అలా లేవలేకపోవటం కారణంగా మరి మీరు అయితే దైవారాధన చేయలేకపోవటం, ఇటువంటి ఎన్నో కారణాలని కూడా మీరు చేయవలసి ఉంటూ ఉంటుందన్నమాట. అంటే ఇక మీ ప్రతిరోజు దినచర్యలో భాగంగా ఈ బద్ధకం మీకు అలవాటైపోయింది కాబట్టి మరి మీ ప్రతిరోజు దినచర్య కూడా పూర్తిగా విభిన్నంగా మారిపోవటం జరిగింది. కాబట్టి దయచేసి మీరు దానిని మార్చే ప్రయత్నాలు ఖచ్చితంగా చేసి తీరండి. లేనిచో మీరు తీవ్ర ఇబ్బందులకి గురవ్వక తప్పదు. ఇక చివరాఖరిది తెలుసుకుందాము ఆ కారణం గురించి. కానీ అంతకన్నా ముందు వీడియోని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో. అలానే మేషరాశి వారితో షేర్ చేయటం అస్సలు మర్చిపోద్దు. అలానే ఇప్పటి వరకు మీరు మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీకి షేర్ చేయటం అస్సలంటే అస్సలకే మర్చిపోవద్దు. ఇక చివరాఖరి కారణం, నాలుగవ కారణం ఏమిటి అని చూసుకొని ఆ విషయానికి వచ్చినట్లయితే గనక మరి మీరు ఇప్పటి వరకు ఈ 3 కారణాల కన్నా అంటే మీరు ఏవైతే ఈ గనక చేస్తారో వాటి కారణంగా నాశనం ఎలాగో జరుగుతుంది. మరి ఇక ఈ చివరి కారణం చేసినా ఖచ్చితంగా నాశనానికి గురవ్వక తప్పదు. అది ఏమిటి అంటే దైవారాధన చేయకపోవటం. మరి మీరు గనక ఎప్పుడైతే దైవారాధన చేయటం మొదలు పెడతారో మరి అప్పుడు మీ యొక్క మంచితనం అనేటువంటిది ప్రారంభమవుతుంది. మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా సాధించి తీరగలుగుతారు. ఇక అదే విధంగా మరి మీకు దైవం యొక్క సహాయం ఎల్లవేళలా ఉండటం కారణంగా మీరు అనుకున్నవి సాధించడానికి చాలా చక్కగా తోడ్పడుతుంది. మరి ఇక మీరు గనక నాశనం కాకుండా ఉండాలి అనుకుంటే ఈ 4 కారణాలని జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని అవి ఏమీ చేయకుండా ఉండే ప్రయత్నాలు చేయండి. ఇక ఇది ఇవాళ మరి మన ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.